స్వయం సహాయక సంఘాల మహిళలు మంచి పనితీరుతో అన్ని రంగాలలోనూ ఎదగాలని, ఆర్థిక సామాజిక రంగాలలో మరింత ఎదగాలని, మన పొదుపు సంఘాలు ప్రపంచ దేశాలకు మార్గదర్శకమని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాల మహిళలకు అండగా ఉండి వారి ఉన్నతికి సహాయక సహకారాలు అందిస్తోందని తెలిపారు. తిరుపతిలోని టీటీడీసీ భవనంలో జిల్లా సమాఖ్య సర్వసభ్య సమావేశం రెండవ వార్షిక సమావేశానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కూతురు కొడుకు అనే తారతమ్యం చూపము. సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన అవకాశం కల్పిస్తాం. బాల్య మరియు వ్యతిరేకిస్తాం.
లేదంటే నా దృష్టికి తీసుకొని ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత కింద మీ డిపార్ట్మెంట్కి నేను అన్ని కూడా ఏదన్నా కేటాయిస్తాను. ప్రభుత్వం ఇచ్చే అన్ని పథకాలు కూడా పూర్తిగా వాడుకోవాలి. వాడుకొని మీ స్వయం ఉపాధిని, మీ ఆదాయాన్ని పెంచుకుంటారని కోరుకుంటున్నాను. డ్వాక్రా సంఘాలు అంటే దేశవ్యాప్తంగానే కాదు, ఇంకా మన దేశం దాటింది కూడా సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అంటే మీరు చేసే మంచి పని మిగతా రాష్ట్రాలు కూడా మన దే మన రాష్ట్రానికి వచ్చి యుఎన్ అవార్డు కూడా వచ్చింది మన దానికి. ఎందుకంటే మన అంత అంటే పవర్ఫుల్ అని చెప్పాలి నిజంగా డ్వాక్రా సంఘాలు. ఏ పని కావాలన్నా జిల్లా యంత్రాంగానికి ఫస్ట్ పీడీ డిఆర్డీఏ పిలుస్తారు. పిలిచి నాకు ఇది కావాలి చేసేటంటే వెంటనే ఆ మెసేజ్ ప్రతి ఇంటికి అరగంటలో చేరుకోవాలి. ఇప్పుడైతే వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి కాబట్టి అరగంటలో. అంటే ప్రభుత్వం పథకాలు కానీ, ప్రభుత్వం ఆలోచన విధానం విధానాలు కానీ, మిగతా ఏదైనా కానీ ప్రభుత్వం తీసుకొచ్చే మంచి పనులు కానీ, ప్రభుత్వము ఎట్లా ఏదైనా సమాచారం వెంటనే చేరవేయాలి ఎవరికైనా అంటే డ్వాక్రా సంఘాలు చెప్తే చాలు, వెంటనే ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అదే రోజు తెలుసుకోవాలి. దాన్ని మనము అంటే ఈ నెట్వర్క్ అంటాం. ఈ నెట్వర్క్ని మనం బాగా వాడుకోవాలి. అంటే ఉపాధి అవకాశాలు పెంచడం కోసం స్వయం ఉపాధి అవకాశాలు రాను రాను వచ్చే కాలంలో స్వయం ఉపాధి ఎక్కువ లాభదాయకం.